ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తనకు సమాచారం లేకుండా జరిగిన ప్రక్రియ నిరసిస్తూ రాజీనామా యోచనలో పడిన సందర్భంగా హైదరాబాద్ లో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ట్రబుల్ షూటర్ దుద్దిల్ల శ్రీధర్బాబులు మంగళవారం చర్చల్లో నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉండగా జగిత్యాల నుండి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హైదరాబాద్ కు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నలభై ఏళ్ల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉండి పార్టీ గెలుపోవటంలో నిలిచిన తమ నేత మద్దతు తెలపడానికి తాము హైదరాబాద్ వెళ్తున్నట్లు ఈ సందర్భంగా మీడియాకు తెలిపారు.
ఈరోజు హైదరాబాద్కు సార్కు సంఘీభావం తెలపడానికి అందరం జీవన్ రెడ్డి గారికి సంఘీభావంగా అందరం హైదరాబాద్ వెళ్తున్నాం. ఎందుకనగా మొన్న జరిగిన మొన్న జరిగిన సంఘటన ఏంటంటే టీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యేను కాంగ్రెస్లోకి తీసుకున్నారు. అది ఇక్కడి కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ ఉన్న వారికి ఎవరికి తెలియకుండా అలాంటి నిర్ణయం తీసుకున్నారు కనుక అటు నిర్ణయాన్ని స్వాగతించకుండా ఈరోజు సంఘ సారు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తుంది కనుక సంఘీభావంగా మేము అందరం హైదరాబాద్ వెళ్తున్నాం జగిత్యాల నుంచి.
సంఘీభావంగా Jagtial నుంచి పెద్ద
నాకు ఎంత అది ఉందనేది నీకు ఇష్యూ పర్సనల్లీ నాకు ఎంత అది ఉందని.
సమాధానం ఎవరి దగ్గర లేదు. ఇప్పుడు మీ ఇద్దరు ఎప్పుడు మాట్లాడతాను అయిపోయినంత మాట్లాడు. పెద్ద మనిషి ప్రశ్నలకు మీ దగ్గర నా దగ్గర సమాధానం లేదు.
వచ్చిన ఫోన్ చేసిన సార్ ఇంటికి వచ్చిన ఫోన్ చేసిన. Okay okay.